అనగా పాపానికి అమ్మబడి శరీర సంబంధులుగా మారిపోయిన మనలను, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన మనం పాపానికి లోనైపి సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమై ఉన్నది. అలాంటి మనలను యేసుక్రీస్తునందు విశ్వాసం మూలంగా నమ్మే వారందరికీ కలిగేదేమంటే దేవుని నీతి. మరి నమ్మేవారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులు తీర్చబడతారు. పూర్వము చేయబడిన పాపాలన్నీ కూడా దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచాలని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును, యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. కావున దయచేసి ఈ వాక్యం వినే మనము నీ మీద ఉన్న దేవుని శిక్ష తొలగిపోవాలి అంటే మొట్టమొదట చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన మాటలు నువ్వు నమ్మితే దేవుని నీతి నీకు అనుగ్రహించబడుతుంది. నమ్మేవారు ఆయన కృప ద్వారా క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడతారు. పూర్వము నువ్వు చేసిన పాపాలన్నీ కూడా దేవుడు తన ఓరిమి ద్వారా ఉపేక్షించాడు. కావున తన నీతిని మన ముందర కనపరుస్తున్నాడు. అది ఏమిటి అనంటే, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అది ఏమిటి అనే విషయం చూసినట్లయితే, దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచాలని తాను నీతిమంతుడు, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నీతిమంతుడుగా తీర్చువాడునై ఉండుటకు ఆయన ఏం చేశాడంటే, అలాగు సిలువలో మన పాపాల కొరకు మరణించాడు. ఆమేన్.